తన రచనలతో అంటరానితనం, దళిత హక్కులు మరియు కుల విభజనకు వ్యతిరేకంగా ఉద్యమం నడిపిన గొప్ప కవి గుర్రం జాషువా అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. గుర్రం జాషువా వర్ధంతిని తిరుపతిలోని రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు. జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ జాషువా యొక్క అన్ని రచనలు సాధారణ ఇతివృత్తాలు కనిపిస్తాయని తెలిపారు. ఆయన రచించిన గబ్బిలం, ఫిరదౌసి మరియు కందిసీకుడు వంటి సాహిత్య పుస్తకాలు బడుగు బలహీన వర్గాల చైతన్యానికి దోహదం చేస్తాయని, ఈ రచనలు జాతీయ స్థాయిలో తెలుగు భాషకు గుర్తింపు తెచ్చాయని అన్నారు. ఆయన రాసిన పద్యాలు ప్రముఖ పౌరాణిక నాటకం హరిశ్చంద్రలో చేర్చబడ్డాయని వివరించారు. 1995లో ఆంధ్రప్రదేశ్లోని దళిత సంఘాలు జాషువా జన్మదినాన్ని పురస్కరించుకుని వివిధ శతాబ్ద ఉత్సవాలను నిర్వహించడం ప్రారంభించాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, వ్యవస్థాపక కార్యదర్శి కెఎన్ రాజా తదితరులు పాల్గొన్నారు.
సంఘ సంస్కర్త గుర్రం జాషువా గారి 53వ వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. అంటరానితనాన్ని రూపుమాపేదానికి తన కళాన్ని పదును పెట్టిన సంఘ సంస్కర్త గుర్రం జాషువా గారు మనుషులంతా ఒక్కటే, కుల మతాలకు అతీతంగా తన వ్యాసాల ద్వారా, కవిత్వాల ద్వారా ప్రజలను నిద్రలేపిన కవి పుంగనుడు గుర్రం జాషువా గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఘన నివాళి రాయలసీమ రంగస్థలి అర్పించాము. ఆయనకు కవి కోకిల, పద్మభూషణ్ బిరుదులు కూడా ఉన్నాయి.